యూరియా సైతం ఇవ్వలేని దిక్కుమాలిన ప్రభుత్వమని కాంగ్రెస్‌పై మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ ఫైర్ అయ్యారు. ఇక మహబూబాబాద్లోని ప్రభుత్వ జూనియర్ కాలేజీ మైదానంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో సంక్రాంతి ముగ్గుల పోటీ నిర్వహించారు.
నిజ
కార్యక్రమంలో మాజీ మంత్రి సత్యవతి రాథోడ్, మాజీ ఎంపీ మాలోతు కవిత, మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ పాల్గొన్నారు. ఇక జిల్లాల పునర్విభజనపై సీఎం రేవంత్ రెడ్డి అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని ఆక్షేపించారు. పిచ్చోడి చేతిలో రాయిలాగా రేవంత్ పాలన ఉందని విమర్శించారు. మహబూబాబాద్ జిల్లా ప్రజలు కాంగ్రెస్ నాయకుల మాయమాటలు వినే స్థితిలో లేరన్నారు సత్యవతి రాఠోడ్.
జిల్లా జోలికి ఎవరైనా వస్తే ఆ రోజు జగన్ పట్టిన గతి రేవంత్ రెడ్డి గారికి కావచ్చు, పొంగులేటి గారికి కావచ్చు, ఇంకా వచ్చే నాయకులకు పడుతుంది. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఖబర్దారని చెప్పి హెచ్చరిస్తున్నాం. మానుకోటను ముట్టుకుంటే మసైపోతారు. మరి మీరు నిప్పులతో చెలగాట మాటం తప్ప మానుకోటతో పెట్టుకోవద్దు అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. అలాగే పద్దెనిమిదో తారీఖు ఇవాళ ఎంత బడాయి చేస్తున్నారు, ఎంత ప్రజా ధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారో మేడారాన్ని చూస్తా అంటే అర్థమవుతుంది. ఇవి చెప్పకూడదు, కానీ పదిసార్లు హెలికాప్టర్లు వేసుకొని అక్కడ రివ్యూలు చేస్తున్నారు. ఇచ్చింది నూట యాభై కోట్లకు నూట యాభై సార్లు వచ్చింది. మొన్నేమో సోనియా గాంధీని, రాహుల్ గాంధీని, ప్రియాంక గాంధీని తీసుకొచ్చి లక్ష మందితోని సభ ఉంటుందని ప్రకటించింది. వాళ్ళు రాలేదు. ఇప్పుడేమో క్యాబినెట్ అక్కడ పెడుతున్నామని చెప్తున్నారు. ఇంతమంది మంత్రులు, ఇంతమంది అధికారులు, ఒక క్యాబినెట్ అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి, ఈ అధికారం పిచ్చోడి చేతిలో రాయిలాగా ఉంది. ఎక్కడ పడితే అక్కడ క్యాబినెట్ పెట్టడానికి కాదు, ఇంత ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. ఒకవైపు మేము మాట్లాడదలుచుకోలేదు, సాంప్రదాయాలు అన్నారు, సంస్కృతి అన్నారు, ఇక్కడ నుంచి పర్యావరణం అన్నారు, కానీ వాళ్ళ నామాలున్నాయి, స్టార్లు ఉన్నాయి. అంటే హిందూ సాంప్రదాయానికి ఆదివాసీ సాంప్రదాయానికి ఎక్కడ పోలిక లేదు, కానీ అవన్నీ పెడుతున్నారు మీరు.